హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి షార్ట్ నల్లపూసలు కొత్త స్టాక్ అండి. న్యూ స్టాకు, మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో న్యూ డిజైన్స్ అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చాయి. అండ్ that ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, అసలు స్కిప్ చేయొద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ 2 లైన్స్లో బ్లాక్ బీడ్స్ అండి. ఇక్కడ మనకి కింద డ్రాప్లెట్ ఇలా మనకి మంచి డాలర్ వస్తుంది. చాలా యూనిక్ ప్యాటర్న్ అనమాట డాలర్ అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి స్టోన్ బిట్ ఒకటి వస్తుంది. అండ్ కింద అంతా కూడా ఇలా చిన్న చిన్న బంచెస్ వచ్చేస్తాయి అనమాట, పర్ల్స్తో బంచెస్. అండ్ కింద మోనాలిసా బీడ్స్ అయితే ఇచ్చారు. అండ్ లెంత్ చూసుకున్నట్లయితే మనకి 20 ఇంచెస్ వరకు వస్తుందండి చైన్తో కలిపి. అండ్ ఇక్కడ ఈ డాలర్తో కలుపుకొని దాదాపుగా మీకు 20 ఇంచెస్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. మీరు జస్ట్ 500 అబవ్ బిల్ చేస్తే చాలు. మీకు పంచలోహంలో డైలీ వేర్ ఇయర్ రింగ్స్ చూపిస్తాను, మోడల్స్ కూడా చూపిస్తాను. అవి మీకు ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తాయి అనమాట, ఓకేనా? 500 అబవ్ అవ్వాలి. ఆఫర్ కూడా ఈ రోజు రేపు మాత్రమే. ఆఫర్ వ్యాలిడ్ టైం కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను. అలా అయితే నాకు ప్రాబ్లం ఉండదు. మీరు ఒక 4-5 డేస్ తర్వాత ఈ ఆఫర్ కావాలి, ఆఫర్ ఉందా అని అడగడానికి మీకు కూడా అర్థమవుతుంది కాబట్టి, ఎప్పటి వరకు ఉంది ఆఫర్ అనేది అర్థమవుతుంది కాబట్టి ఆఫర్ వ్యాలిడ్ టైం అనేది నేను వీడియోలో మెన్షన్ చేస్తానండి స్క్రీన్ మీద, ఓకే. సో ఇది వచ్చేసి మనకి 450 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ping చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకే. అండ్ గిఫ్ట్ ఏంటి అంటే 500 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ఈ వీడియోలో మాత్రమే. సో పంచలోహంలో డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అండి. సో ఇవి మనకి 3 మోడల్స్ ఉన్నాయి. సో వీటిలో ఏవైనా ఇవ్వచ్చు, నాకున్న రిక్వైర్మెంట్ని బట్టి, అవైలబిలిటీని బట్టి వీటిలో ఏవైనా రావచ్చు. ఇవి వచ్చేసి మనకి 350 వర్త్, 300 వర్త్ కానీ 350 వర్త్ కానీ ఉంటాయి. జస్ట్ 500 అబోవ్ బిల్ చేస్తే చాలు. అండ్ that మీకు బ్లాక్ బీడ్స్ కాస్ట్ కూడా 350, 390, 450, ఇంకా అంతకుమించి ఎక్కువ కాస్ట్ అయితే ఉండదు, ఓకేనా? సో ఇవి ఫ్రీ గిఫ్ట్స్ అనమాట. సో గిఫ్ట్స్ అనేవి కంపల్సరీ పిక్ అనేది తీసుకోండి. అన్ని స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అనండి. చిన్న చిన్నవి డైలీ వేర్ పెట్టుకోవచ్చు. ఇవి కూడా కొంచెం పార్టీ వేర్ లుక్ బాగున్నాయి. అండ్ ఇవి కూడా డైలీ వేర్ పెట్టుకోవచ్చు. పంచలోహం ఇవన్నీ ఇవి ఈ 5 మోడల్స్ కూడా మీకు పంచలోహంలోనే చూపిస్తున్నాను. అండ్ వచ్చే గిఫ్ట్స్ కూడా ఇవేనండి, వీటిలోనే వస్తాయి, మీకు వేరే ఏమి రావు మ్యాక్సిమం, ఓకేనా? సో గిఫ్ట్ పిక్ అనేది ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ మస్ట్ అండ్ షుడ్గా మీరు ఈ వీడియోలో చూపించిన బ్లాక్ బీడ్స్ 500 అబవ్ బిల్ చేసుకుంటేనే మీకు ఇది ఆఫర్లో గిఫ్ట్గా వస్తుంది. ఒక పెయిర్ వస్తుందండి. 1000 అబవ్ అయితే 2 పేర్స్ వస్తాయి. 1500 అబవ్ అయితే 3 పేర్స్. అట్లా ఎన్ని 500s cross అయితే అన్ని జతలు మీకు ఇయర్ రింగ్స్ అనేవి ఫ్రీ గిఫ్ట్స్గా వచ్చేస్తాయి. అండ్ ఆఫర్ వ్యాలిడ్ టైం అయితే ఈ రోజు రేపు మాత్రమే, అదొకటి అయితే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొకటి ఇది మనకి ఈసారి బ్లాక్ స్టోన్స్తో తెప్పించానండి. మంచి డ్రాప్ స్టోన్స్ అనమాట, బ్లాక్ స్టోన్స్తో. అండ్ కింద ఇక్కడ వచ్చేసి మనకి సింగిల్ లైన్ బ్లాక్ బీడ్ అయితే వస్తుంది. లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ వరకు అయితే ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ అనేది. Just 450 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Only 450 free shipping. 450 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921 is the WhatsApp enquiry number. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ 450. నెక్స్ట్ మల్టీ కలర్లో చిన్న చిన్న మనకి బిందీస్ టైప్లో వస్తాయండి. స్టోన్స్ కూడా ఫిట్టింగ్ చూడండి, బ్యాక్ సైడ్ చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా ఉంటుంది మనకి ఇక్కడ. అండ్ ఇది కూడా అంతే, 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. నెక్ లెంత్ నెక్కి కొంచెం కిందకు వస్తుంది అనమాట. ఇలా మల్టీ కలర్ కాంబినేషన్లో మనకి green, maroon and light ash colour, maroon colour and sky blue colour, అట్లా మనకి 5 కలర్ స్టోన్స్ అయితే ఇలా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 390 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ గిఫ్ట్ కూడా ఉంది మీకు, ఓకేనా. పంచలోహం ఇయర్ రింగ్స్ కలెక్షన్ నేను వీడియోలో చూపించినవే వస్తాయి మీకు. Just for 390 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇది 2 లైన్స్ బ్లాక్ బీడ్స్లో మనకి డైమండ్ రెప్లికా స్టోన్ అయితే వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి, స్టోన్ క్వాలిటీ బాగుంటుంది. డాలర్ కూడా చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం చిన్న చిన్న పర్ల్స్ అయితే ఇచ్చారు. అండ్ లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 18 ఇంచెస్ are 19 inches ఉంటుంది, 20 కూడా ఉండదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. And just for 390 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సింగిల్ ఐటమ్ అయినా బుక్ చేసేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఆఫర్ కావాలి అనుకుంటే కనుక చక్కగా 500 అబవ్ బిల్ చేసుకున్నట్లయితే మీకు పంచలోహం ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. దాదాపుగా అవి మ్యాచ్ అవుతాయండి వీటికి, ఓకేనా. సో అన్ని మల్టీ కలర్స్, వైట్ స్టోన్స్ అట్లా ఉన్నాయి కాబట్టి నేను మ్యాచింగ్ పర్పస్ కూడా పంపిస్తాను మీకు, ఆ బ్లాక్ బీడ్స్కి మ్యాచ్ అయ్యేలాగా, ఓకే. అండ్ నెక్స్ట్ ఇందులోనే మనకి మల్టీ కలర్ స్టోన్స్తో అవైలబుల్ ఉంది. Same dollar multi colour స్టోన్స్తో అవైలబుల్. ఇది వచ్చేసి మనకి డైమండ్ రిప్లికా లాగా ఉంటుంది. ఇది కూడా డైమండ్ రిప్లికానే, కెంపులు పచ్చలు యాడ్ అవుతాయి అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. సో రెండు కూడా చాలా బాగున్నాయి. అండ్ లెంత్ కూడా తక్కువ అండి, షార్ట్ లెంత్ బాగున్నాయి. నెక్ వరకు వచ్చేస్తాయి చక్కగా. హెల్దీ నెక్ అయినా కానీ నెక్ వరకు వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 390 rupees free shipping. Next వచ్చేసి మనకి 2 లైన్స్లోనే ఇది ఒక మోడల్ అండి. డాలర్ వచ్చేసి విక్టోరియన్ పాలిష్లో లైటిష్ అనమాట, మరీ డార్క్ కాదు, కొంచెం లైట్ టచ్ ఉంటుంది. అండ్ కింద పర్ల్ హ్యాంగింగ్స్ వచ్చేసి డాలర్ ఇలా కెంపులు పచ్చలతో వైట్ స్టోన్స్తో వస్తుంది. 2 లైన్స్ లెంత్ వచ్చేసి ఇది మనకి మోస్ట్లీ 19 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది, ఓకేనా. మోస్ట్లీ 19 ఇంచెస్, ఎక్కువ అయితే ఉండదు. ఎందుకంటే మనకి కొంచెం డాలర్ అనేది పెద్దగా వస్తుంది, లిటిల్ బిట్, అది కూడా మరీ పెద్దగా కాదు, లిటిల్ బిట్ వస్తుంది. ఇక్కడ కూడా చిన్న చిన్న పర్ల్స్ ఇచ్చారు. 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇందులోనే పింక్ స్టోన్ కూడా అవైలబుల్ ఉంది. సో పింక్ స్టోన్ కావాలి అనుకున్న వాళ్ళు పింక్ స్టోను, గ్రీన్ స్టోన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ స్టోన్ అయితే పిక్ చేసేసుకోండి. అండ్ Offline కూడా అవైలబుల్ ఉంది. Guntur SVN colony 6th line, JKC college road నియర్ బై వస్తుందన్నమాట. లేదు అంటే ఇటు సైడ్ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి గుడి opposite road Chinmayi function hall అనేది ల్యాండ్ మార్క్ అనమాట. చక్కగా లైన్ స్ట్రైట్ వచ్చేస్తే Vijayasai elite apartment first floor. Okay, so morning 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మాత్రమే మీకు విజిటింగ్ టైమింగ్స్ అయితే ఉంటాయి. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది, హోల్సేల్ కూడా ఉంటుందండి. అండ్ బల్క్గా 5000 అబోవ్ తీసుకున్నా కానీ మీకు 5% డిస్కౌంట్ ఉంటుంది. బట్ ఆఫర్స్ అయితే మీరు తీసుకున్న 5000 ఐటమ్స్లో ఆఫర్స్కి సంబంధించి ఏమైనా ఉంటే ఆఫర్స్ ఐటమ్స్ బిల్ లెస్ చేసి మిగతా వాటి మీద 5000 అబోవ్ అయితే మీకు డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా చెప్తున్నాను. 5% 5000 అబోవ్ అయితే బల్క్గా తీసుకున్న వాళ్ళకి 5% వస్తుందండి. లేదు హోల్సేల్గా ఒక 20,000కి అట్లా తీసుకుంటాము అంటే 15 to 20% discount ఇస్తాను. సో హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు. పంచలోహంలో most collections and quantity available ఉంటుంది మన దగ్గర. ఓకేనా? 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది సింగిల్ లైన్లో అండి, చాలా బాగుంది అసలు. సింగిల్ లైన్లోనే మనకి ఇట్లా గ్రీన్ స్టోన్స్తో వచ్చేస్తుంది. డాలర్కి మనకి డైమండ్ రిప్లికా లాగా స్టోన్స్ కూడా వస్తుంది ఇక్కడ. చూసారా ఎంత బాగుందో. లెంత్ వచ్చేసి మనకి 20 ఇంచెస్ వరకు ఉంటుంది. మోస్ట్లీ 20 ఇంచెస్ ఉంటుంది, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. అండ్ డాలర్ వచ్చేసి ఇలా వస్తుందండి, మంచి నిండు గ్రీన్ అనమాట, బాటిల్ గ్రీన్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి స్టోన్ మీద మళ్ళీ స్టోన్ బిట్ వస్తుంది అనమాట. ఈ స్టోన్ మీద మళ్ళీ ఇట్లా స్టోన్ బిట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. ఇందులో ఓన్లీ గ్రీన్ కలరే చాలా బాగుందండి, వేరే కలర్స్ ఏమీ నాకు అంత అనిపించలేదు. సో గ్రీనే నేను తీసుకొచ్చాను. చాలా చాలా బాగుంది. జస్ట్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నల్లపూసల కలెక్షన్ చాలా బాగుంది. ఎన్ని ఉన్నా కానీ మనకి నల్లపూసలు ఇంకా కావాలి అని అనిపిస్తుంది డెఫినెట్లీ. సో మంచి కలెక్షన్స్ మిస్ చేసుకోవద్దు. అండ్ that offer కూడా ఉంది రేపటి వరకు. రేపు ఈవినింగ్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మిస్ చేసుకోవద్దు. ఓకేనా? 450 free shipping. Next మీకు కట్టుతీగ క్రిస్టల్స్తో అండి. ఇవి మామూలుగా 1 గ్రామ్ క్రిస్టల్స్ అనమాట, నార్మల్ క్రిస్టల్స్తో చేయించినవి. ఓకే, సింగిల్ లైన్ కట్టుతీగకి మనకి ఇట్లా డాలర్ అయితే వస్తుంది. మైక్రోగోల్డ్ పాలిష్తో డాలర్ వచ్చేస్తుంది. అండ్ కింద కూడా పర్ల్స్ వచ్చేస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. సింగిల్ లైన్ కట్టుతీగ 20 ఇంచెస్ లెంత్, 20 ఇంచెస్ లోపు ఉంటుందండి, ఎక్కువ అయితే ఉండదు. షార్ట్ లెంత్ అనమాట. 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ 390 ఫ్రీ షిప్పింగ్. కట్టుతీగ సింగిల్ లైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. డైమండ్ రిప్లికా స్టోన్స్తో వస్తుందన్నమాట డాలరు. ఇందులో ఉన్న కలర్స్ వచ్చేసి మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ఫర్ 390 రూపీస్ పడుతుంది. 2 లైన్స్ బ్లాక్ బీడ్స్కి మనకి ఇట్లా డాలర్ అయితే వస్తుంది, డైమండ్ రిప్లికా డాలరు. చాలా బాగుంటుందండి, చాలా యూనిక్ ప్యాటర్న్ అండ్ ఫినిషింగ్ కూడా బాగుంది, చాలా చాలా బాగుంది. మైక్రోగోల్డ్ పాలిష్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. జస్ట్ ఫర్ ఇది వచ్చేసి మనకి 18 to 20 inches లోపు అయితే ఉంటుంది. ఓకేనా? So just for 390 rupees free shipping అండి. 2 కూడా అంటే ఈచ్ వన్ కూడా మీకు 390 రూపీస్ పడుతుంది. సో మీకు ఏది కావాలి అనుకుంటే అది బుక్ చేసేసుకోవచ్చు. లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లేదంటే 19, 20 అంతే. 20 ఇంచెస్ లోపు అయితే ఉంటుంది short length. Okay, so broad neck ఉన్న వాళ్ళకి చక్కగా నెక్కి కొంచెం కిందకు వస్తుంది అనమాట. Each one 390 rupees free shipping అండి. పింక్, గ్రీన్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ఓన్లీ 390. నెక్స్ట్ ఇవి కూడా అండి, సింపుల్గా బ్లాక్ బీడ్స్ మంచి బ్యూటిఫుల్ డాలర్తో వస్తుంది. ఇవి కూడా అంతే, పింక్, గ్రీన్ అవైలబుల్ ఉన్నాయి. 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ వచ్చేస్తాయి మనకి. లెంత్ 20 ఇంచెస్ లోపు అయితే ఉంటుంది. 20 ఇంచెస్ లోపు ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేసి 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డాలర్స్ వచ్చేసి డైమండ్ రెప్లికా డాలర్స్ అండి. ఇవన్నీ కూడా డైమండ్ రెప్లికా బ్లాక్ బీడ్స్ అనమాట. Just for 390 free shipping each one. Next single స్టోన్తో beautiful black beads అండి. 18 ఇంచెస్ లెంత్లో ఉంటుంది మనకి. 18 to 20, 18 inches లేదంటే 20 ఇంచెస్ వరకు ఉంటుంది. సింగిల్ డైమండ్ ఫినిషింగ్ డాలర్ వచ్చేస్తుంది ఇక్కడ. ఇందులో కలర్స్ వచ్చేసి మనకి sea green colour, baby pink colour and bottle green colour, 3 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఈచ్ వన్ వచ్చేసి మనకి 350 రూపీస్ పడుతుంది. మనం పెట్టే కాస్ట్ అంతా కూడా మోస్ట్లీ ఈ డాలర్కే పడుతుందండి. ఓకేనా? సో ఇవి వచ్చేసి మనకి పర్ల్స్, సింగిల్ పర్ల్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ సింగిల్ పీస్ కూడా మీరు ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసుకోవచ్చు. ఓకేనా? సో ఈచ్ వన్ వచ్చేసి 350 రూపీస్ అండి. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 350 ఫ్రీ షిప్పింగ్తో మీరు షాపింగ్ చేసుకోవచ్చు. లేదు గిఫ్ట్ కావాలి అనుకుంటే కనుక జస్ట్ 500 అబవ్ బిల్ చేసేసుకోండి, సరిపోతుంది. చాలా బాగున్నాయండి డిజైన్గా మనకి డైమండ్ రిప్లికా లాగా చాలా బాగున్నాయి. Just for 350 free shipping each one. Next and last model అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి డైమండ్ రిప్లికా స్టోన్స్తో బ్లాక్ బీడ్స్. సో వీటిలో వచ్చేసి మనకి టోటల్గా 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ అండ్ బాటిల్ గ్రీన్తో వస్తుంది. సింగిల్ చూపిస్తాను మీకు. ఇట్లా 2 లైన్స్ వచ్చేస్తుందండి. 2 లైన్స్ 20 ఇంచెస్ లోపే. ఏవైనా సరే మీకు ఈ వీడియోలో 18 to 20 long length అయితే కాదు, షార్ట్ లెంత్లో కొన్ని న్యూ మోడల్స్ అనమాట. చాలా బాగున్నాయి. ఓకే, సో ఇలా గ్రీన్ వచ్చేస్తుందండి. సింపుల్గా వేసుకుంటే సరిపోతుంది మనకి. లెంత్ అది అడ్జస్ట్ చేసేసుకొని సరిగా వేసేసుకుంటే సరిపోతుంది. వీటిలో కలర్స్ వచ్చేసి మనకి green, bottle green first one. Diamond replicas అండి, ఇవన్నీ కూడా డైమండ్ రిప్లికాసే. జస్ట్ 2 లైన్స్కి డాలర్ వచ్చేస్తుంది అనమాట.
ఇది వచ్చేసి red stone, maroon stone and purple stone and తర్వాత వచ్చేసి బేబీ పింక్ స్టోన్. మొత్తం 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఈ మోడల్లో. సో ఈచ్ వన్ వచ్చేసి 390 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Each one 390 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 8143268921కి ping చేసి orders అయితే కంప్లీట్ చేసేసుకోండి. అండ్ గిఫ్ట్ అయితే మాత్రం మీకు ఓన్లీ ఈ రోజు రేపు అవైలబుల్ ఉంటాయండి. పంచలోహం చిన్న చిన్న ear rings daily wear use చేసుకోవచ్చు. 300, 350 వర్త్ గలవి గిఫ్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? సో కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.